siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని అక్కారం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేశారు collector manu chaudhary. ఈ సందర్భంగా తరగతి గదిలో విద్యార్థులు బోర్డుపై గణిత సమస్యలు పరిష్కరించినందుకు చప్పట్లు కొట్టి అభినందించారు. అనంతరం పిల్లలతో కలిసి మధ్యాహ్న భోజనాన్ని చేశారు. విద్యార్థులు భోజనంలో కూరను కలుపుకొని తినేలా తెలపాలని ఉపాధ్యాయులకు సూచించారు. ఏదో మొక్కుబడిగా భోజనం పెడుతున్నామా, వారు తింటున్నారు అని కాకుండా రుచికరమైన భోజనం తయారు చేయాలని ఆదేశించారు. మెనూ ప్రకారం పిల్లలకు గుడ్లు, ఆకుకూరలు, పప్పులు లాంటి పౌష్టికాహారాన్ని అందించాలని వంట సిబ్బందికి సూచించారు.
వెయ్యికి పైగా గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, మండల పరిషత్ కానీ జిల్లా పరిషత్ స్కూల్స్ కానివ్వండి, కేజీబీవీలు ఉన్నాయి, మోడల్ స్కూల్స్ ఉన్నాయి. అన్ని స్కూల్స్లో కూడా మనకి అన్ని రకాల వసతులు ఉన్నాయి. పిల్లలు అనేవారు గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్కి వెళ్లకుండా గవర్నమెంట్ స్కూల్స్లోనే మనకి ఎన్రోల్మెంట్ పెరిగే విధంగా స్కూల్ ఏదైతే ఉందో దాన్ని అన్ని రకాలుగా డెవలప్ చేసి పిల్లలకి మంచి ఫెసిలిటీస్ కల్పించి స్కూల్ అనేది ఒక మంచి మోడల్ స్కూల్ ఎన్వైర్న్మెంట్ అనేది మంచి క్రియేట్ చేయడానికి ఈరోజు వివిధ స్కూల్స్ని విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి out of the school children కావచ్చు ఆర్ జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్, తక్కువ ఎక్కడైతే ఎన్రోల్మెంట్ ఉందో వాటి మీద కూడా ఫోకస్ చేస్తూ పేరెంట్స్ తోటి మాట్లాడి వాళ్ళని మోటివేట్ చేసి కన్విన్స్ చేసి వాళ్ళ పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్స్కి పంపించే విధంగా అక్కడ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫెసిలిటీస్ కల్పించే విధంగా మొత్తం కార్యాచరణ రూపొందించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు జగదేవ్పూర్ మండల్ మొత్తం కూడా విజిట్ చేయడం జరిగింది.
సార్ ఇక్కడ ఈ.
ఈ కేజీబీవీకి సంబంధించి కూడా కాంపౌండ్ వాల్ the issue ఉంది అన్నారు. ఈ రోజే సర్వేయర్ను కూడా పంపించేసి దీని బౌండరీస్ మొత్తం డిమార్కెట్ చేయడం జరుగుతుంది. బౌండరీస్ డిమార్కెట్ అయిపోగానే కాంపౌండ్ వాల్ కూడా దీన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ తరపు నుంచి వర్క్ అనేది త్వరగానే కంప్లీట్ చేయిస్తాం.